Hi friends, welcome to Sitara YouTube channel. కేంద్ర ప్రభుత్వం మహిళలకు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. ఉగాది కానుకగా రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి ప్రతి కుటుంబానికి 10 రకాల సరుకులు అనేది కూడా ఉచితంగా ఇవ్వబోతున్నట్లు కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వానికి తెలిపింది. అదేవిధంగా ఈ 10 రకాల సరుకులు అనేది కూడా ప్రతి ఒక్కరూ పొందాలంటే వెంటనే ప్రతి ఒక్కరూ ఇలా చేయాలని అయితే కేంద్ర ప్రభుత్వం ఒక కండిషన్ అనేది కూడా పెట్టింది. అదేదో కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. వెంటనే అలా చేశారంటే మీ అందరికీ కూడా 10 రకాల సరుకులు అనేది కూడా ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ఇక పేదలకు వరం లాంటి పథకం అనేది చెప్పుకోవాలి. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకొని వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకుంటారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందొచ్చు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. రేషన్ కార్డు ఉన్న వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పింది. ప్రజల జీవన ప్రమాణాలను పెంచేందుకు పేద, దిగువ, మధ్యతరగతి వర్గాల కోసం కేంద్ర ప్రభుత్వం వివిధ పథకాలను అనేది కూడా అమలు చేస్తూ వస్తుంది. ప్రజల జీవన పరిణామాలను పెంచేందుకు ఈ పథకాన్ని అనేది కూడా అమల్లోకి తెస్తుంది కేంద్ర ప్రభుత్వం. ఇందులో భాగంగా భారత ప్రభుత్వం దేశంలోని పౌరులకు పౌష్టికాహారం అందించడమే లక్ష్యంగా జాతీయ ఆహార భద్రతా చట్టాన్ని NFSA తీసుకొచ్చింది. ఇక ఈ చట్టం కింద అర్హులైన రేషన్ కార్డు హోల్డర్లు బియ్యం, గోధుమలు వంటి ధాన్యాలతో పాటు చక్కెర, ఇతర ముఖ్యమైన వస్తువులతో సహా ఆహార పదార్థాలను చౌక ధరలకే అందజేస్తుంది. అయితే రేషన్ కార్డులు 4 రకాలు, రంగును బట్టి వీటిని వర్గీకరిస్తారు. ఏ కలర్ రేషన్ కార్డు ఉంటే ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయో ఇక్కడ మీకు తెలియజేస్తాను. ప్రస్తుతం మన దేశంలో ప్రభుత్వం 4 రకాల రేషన్ కార్డులను జారీ చేస్తుంది. ఇవి వివిధ ఆర్థిక తరగతులను నిర్దేశిస్తాయి. ఇవి కేవలం ఆహార ధాన్యాల పంపిణీకి మాత్రమే కాకుండా సామాజిక భద్రతా పథకాల ప్రయోజనాలను కూడా అందిస్తాయి. పసుపు, గులాబీ, నీలం, తెలుపు రేషన్ కార్డులకు ప్రాముఖ్యత ఉంటుంది. ఇక పసుపు రేషన్ కార్డు దారిద్ర్య రేఖకు దిగువన BPL ఉన్న కుటుంబాలకు ఎల్లో రేషన్ కార్డు మంజూరవుతుంది. వీరికి గోధుమలు, బియ్యం, పప్పు, చక్కెర వంటి ఫుడ్ ఐటమ్స్తో పాటు నిత్యావసర వస్తువులు, కిరోసిన్ వంటివి తక్కువ ధరకే లభిస్తాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేసే వివిధ రకాల సంక్షేమ పథకాలకు ఈ రేషన్ కార్డులను ప్రామాణికంగా తీసుకుంటారు. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న ఉచిత గ్యాస్ సదుపాయానికి దీన్ని అర్హతగా నిర్ణయించారు. ఎల్లో కార్డు ఉన్నవారికి ఉజ్వల పథకం కింద ఉచిత గ్యాస్ కనెక్షన్ అందుతుంది. గులాబీ లేదా ఎరుపు రంగు రేషన్ కార్డు దారిద్ర్య రేఖకు ఎగువ ఉన్న కుటుంబాలకు గులాబీ లేదా ఎరుపు రంగు రేషన్ కార్డు వస్తుంది. రేషన్ షాపుల నుంచి వీరు చౌక ధరలకు ధాన్యాలు పొందుతారు. ఉజ్వల యోజనతో పాటు గృహ నిర్మాణం పథకం వంటి కొన్ని రకాల స్కీములకు సబ్సిడీ అందుతుంది. ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు ఈ కార్డు ఉన్న వారికి రేషన్ షాపుల ద్వారా బియ్యం, గోధుమలు ఎక్కువ క్వాంటిటీలో సప్లై చేస్తున్నారు. ఇక నీలం, నారింజ రేషన్ కార్డులు ఆర్థికంగా వెనుకబడి BPL జాబితాలో దారిద్ర్య రేఖకు దిగువ ఉన్నటువంటి జాబితాలో లేని వారికి నీలం లేదా ఆరెంజ్ రేషన్ కార్డు మంజూరు అవుతుంది. ఈ కార్డు ఉన్న లబ్ధిదారులకు పప్పులు, చక్కెర, బియ్యం, గోధుమలతో పాటు కిరోసిన్ వంటివి తక్కువకే లభిస్తాయి. కొన్ని రాష్ట్రాల్లో ఈ కార్డు హోల్డర్లకి ఎలక్ట్రిసిటీ, నల్ల బిల్లులతో రాయితీలు వర్తింపు చేస్తారు. తెల్ల రేషన్ కార్డు ఈ కార్డు ఆర్థికంగా మెరుగ్గా ఉన్న కుటుంబాలకు జారీ చేస్తారు. వీరికి ప్రభుత్వం నుంచి ఎలాంటి ధాన్య సహాయం లభించదు. దీనిని కేవలం కొన్ని ప్రభుత్వ పథకాలను అందించడానికి ఉపయోగిస్తారు. కొన్నిసార్లు ఇది ఐడెంటిటీ కార్డును అడ్రస్ ప్రూఫ్గా పనిచేస్తుంది. ఇక ఉగాది కానుకగా సరుకులు అంటే ఉగాది, రంజాన్ రెండు ఒకేసారి రావడంతో ఈ 1వ తారీఖు నుంచి సరుకులు అనేది కూడా పంపిణీ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. దీనికి సంబంధించి కూడా ఈకేవైసీ అనేది కూడా ఇప్పటికే రేషన్ కార్డు the holders ఎవరైతే ఉన్నారో ఆ రేషన్ కార్డులో ఉన్నటువంటి వారందరినీ కూడా ఈకేవైసీ సచివాలయ సిబ్బంది ద్వారా కంప్లీట్ చేశారు. దాదాపుగా 1.43 లక్షల మంది పెండింగ్ అనేది కూడా ఉన్నాయి కాబట్టి ఈ పెండింగ్ ఉన్నటువంటి వారందరినీ కూడా ఏప్రిల్ 31 వరకు అయితే ఈకేవైసీ చేయించుకోవచ్చని అయితే రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసి పొడిగింపు అనేది కూడా చేయడం జరిగింది. ఇంకా ఈకేవైసీ కంప్లీట్ చేసుకొని వారు చేసుకోండి. ఇక ఉగాది కానుకగా, రంజాన్ కానుకగా పేదలందరికీ కూడా 10 రకాల ఉచిత సరుకులు అనేది కూడా రాష్ట్ర ప్రభుత్వం అందజేస్తామని అయితే తెలుపుతుంది. మనకి ఇంకా అప్డేట్ అనేది కూడా రాలేదు, కానీ ఖచ్చితంగా నిన్న జరిగిన ప్రెస్ మీటింగ్లో కూడా ఈ పథకాలకు సంబంధించి రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి పథకాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం తరపున ఉచితంగా ఈసారి రేషన్ అనేది కూడా పంపిణీ చేసేటప్పుడు ఉచిత 10 రకాల సరుకులు అనేది కూడా నిరుపేద కుటుంబాలకు అందిస్తామని అయితే తెలపడం జరిగింది. అయితే రాష్ట్రాలను బట్టి రేషన్ కార్డు రకాలు, లబ్ధిదారులకు అందించే సహాయం, సంబంధిత రూల్స్, రెగ్యులరైజేషన్స్ మరియు ఇవన్నీ కూడా మారుతూ ఉంటాయి. ప్రస్తుతం తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో ఏ పథకానికి ప్రజలను ఎంపిక చేయాలి అన్న రేషన్ కార్డు దారులనే ప్రామాణికంగా తీసుకుంటున్న పరిస్థితి ఉంది. ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి విడుదలయ్యే పథకాలకు అన్నిటికీ కూడా ప్రతి పథకానికి రేషన్ కార్డు అనేది కూడా తీసుకోవడం కామన్ అయిపోయింది. కాబట్టి రేషన్ కార్డు అనేది కూడా కంపల్సరీ ప్రతి కుటుంబంలోనూ ప్రతి పేద కుటుంబానికి కూడా రేషన్ కార్డు అనేది కూడా కలిగి ఉండాలి. రేషన్ కార్డు ఉన్నవారే ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకోవచ్చు. ఈకేవైసీ ఎవరైతే రేషన్ కార్డు కలిగి ఉన్నవారు ఈకేవైసీ కంప్లీట్ చేసుకుంటేనే వారికి రేషన్ కార్డు అనేది కూడా లభిస్తుంది. ఈకేవైసీ కంప్లీట్ చేసుకుని వారికి రేషన్ కార్డులో పేరు అనేది కూడా రద్దు చేస్తూ తొలగించడం జరుగుతుంది. గవర్నమెంట్ నుంచి వచ్చే ఏ పథకాలకి కూడా వారు అర్హత అయితే పొందలేరు. దయచేసి ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే పథకాలు కానీ, రేషన్ బియ్యం కానీ, ఉచిత సరుకులన్నీ కానీ ఇవన్నీ కూడా ఉచితంగా మనకి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇవ్వడం జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలకు సంబంధించి కూడా ఖచ్చితంగా అర్హులైతే అవ్వగలుగుతాం. అదే రేషన్ కార్డు కోల్పోయామనుకోండి, ఎటువంటి పథకము రాదు, ఉచిత బియ్యం అనేది కూడా పొందలేరు. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు పని వీడియోని షేర్ చేసి, మన ఛానల్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వెంటనే సపోర్ట్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసేయండి. Thank you for watching our video.